ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గనులు ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్రని విజయవాడలోని ఆయన నివాసంలో ఎమ్మెల్సీ, టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర యాదవ్ మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. తాను ఎమ్మెల్సీగా ఎన్నిక కావడంలో సహకరించినందుకు మంత్రికి బీదా రవిచంద్ర ధన్యవాదాలు తెలియజేశారు. మంత్రి కొల్లుని శాలువాతో సత్కరించారు. అనంతరం ఎమ్మెల్సీగా ఎన్నికైన బీదా రవిచంద్రకు మంత్రి అభినందనలు తెలియజేశారు.
నూతన ప్రారంభోత్సవ ఆహ్వానము. వివాహాది శుభకార్యములకు నూతన వస్త్రాలంకరణ కోసం విచ్చేయండి బీసీఎం మెన్స్ వేర్ టెక్స్టైల్స్. నూతన ప్రారంభోత్సవం సందర్భంగా రంజాన్ మరియు ఉగాది పండుగలకు థర్టీ పర్సెంట్ ఆఫర్లు వర్తించును. విచ్చేయండి B C M men's wear textiles, Muthukur gate centre, Manasa hotel, ఒకటవ ఫ్లోర్, హరనాథపురం, నెల్లూరు. మీ K Vivekananda Babu, C H Pratap, A Naresh.
Hi Nellore, please subscribe to N three T V.